బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ పట్టణ పరిధిలోని గురుకుల పాఠశాల ఎంజేపీ లింగరాజపల్లి మరియు కేజీబీవీ హాస్టల్ను ఆకస్మికంగా తనిఖీలు చేయడం జరిగింది. హాస్టల్ వసతి మరియు ఆహారానికి సంబంధించిన అంశాలను తెలుసుకోవడం జరిగింది. పాఠశాలలో చదువుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు చదువుకునేందుకు కనీస వసతులను ఇవ్వడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా విఫలమయ్యారని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూరంపల్లి పరశురాములు అన్నారు. విద్యార్థులకు కప్పుకోవడానికి కనీసం దుప్పట్లు, కాస్మెటిక్స్ రూపాయలను, బూట్లను అందించడంలో పూర్తిగా విఫలమయ్యారని వారు మండిపడ్డారు. ప్రభుత్వ గురుకులాల్లో చదివే నిరుపేద విద్యార్థులకు, పరోక్షంగా చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు కనీస వసతులు ఏర్పాటు చేయడంలో పూర్తిగా ఏర్పాట్లు చేయకపోవడం ప్రభుత్వానికి సిగ్గుచేటని అన్నారు. విద్యార్థులకు కనీస వసతులు కూడా ఏర్పాటు చేయలేకపోవడం మూలంగా ప్రతి పాఠశాలలో డ్రాప్ అవుట్ ఏర్పడుతోందని ఆయన అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు విద్యకు పెద్దపీట వేసి మెరుగైన వసతులు ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం దానికి భిన్నంగా అడుగులు వేస్తూ పరోక్షంగా ప్రైవేట్ విద్యా సంస్థలను ప్రోత్సహించినట్లుగా స్పష్టంగా అర్థమవుతోందన్నారు. విద్యార్థిని విద్యార్థులకు కనీసం మెనూ ప్రకారం నాణ్యతమైనటువంటి భోజనాన్ని అందించడం జరుగుతుందని వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్వి జిల్లా అధ్యక్షులు యాదగిరి రెడ్డి, యాదగిరి, బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు సాంబారపు నాగరాజు, దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జి పాపని సురేష్, పిట్ల రాకేష్, గోలా నవీను, వేణు, చందు, గంగాపూర్ సాయి తదితరులు పాల్గొన్నారు.